ఏపీలో ఎన్నికల సమరాంగణం క్రమంగా వేడెక్కుతుంది. ప్రధాన పార్టీలని అస్త్రశస్త్రాలను సిద్ధం చేసుకుంటున్నాయి. తాజాగా ఈ నెలాఖరు నుంచి జనంలోకి వెళ్లాలని జనసేనాని పవన్ కళ్యాణ్ నిర్ణయించుకున్నారని జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. క్షేత్రస్థాయి పర్యటనలకు పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టారని తెలిపారు. రోజుకు మూడు సభలు నిర్వహించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు వివరించారు. పవన్ పర్యటనలో పార్టీ నేతలు, కార్యకర్తలతో సమావేశాలు కూడా ఉంటాయని నాదెండ్ల పేర్కొన్నారు. దాదాపు రాష్ట్రంలోని అన్ని అసెంబ్లీ స్థానాలను కవర్ చేసేలా బహిరంగ సభలు ఉంటాయని వెల్లడించారు. మరో రెండు నెలలు శక్తి వంచన లేకుండా శ్రమిస్తే విజయం జనసేన టీడీపీ కూటమిదేనని శ్రేణులు స్పష్టం చేశారు.
ఆ రోజున జెడ్పీటీసీలుగాను, ఎంపీటీసీలుగాను, సర్పంచ్లుగాను మహిళలు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు చాలా అద్భుతంగా ముందుకు వచ్చి నిలబడ్డారు. అప్పుడు జెడ్పీటీసీగా మన అనురాధ గారు కూడా నిలబడ్డారు మన పార్టీ తరఫున. ఏ కార్యక్రమం చేసినా కూడా ఒక అంకిత భావంతో, కొద్దిసేపు మీరు మాట్లాడకుండా ఉంటే నేను ఉపన్యాసం చెప్పగలుగుతాను, లేకపోతే మీరు బిజీగా ఉన్నారంటే కాదు కాదు డిస్టర్బ్ అవుతూ ఉంటుంది కదా, అందుకని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మీరందరూ కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక ఎలక్షన్ వలన మార్పు రాదని మీరు అనుకుంటే చాలా పొరపాటు. ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గ్రామాలన్నీ కూడా పర్యటించి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి ముద్దులు పెట్టుకుంటూ తిరిగి ఏ విధంగా మన రాష్ట్రానికి ఈరోజు అంధకారంలో నెట్టారో మీకు అందరికీ తెలుసు. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున సుమారు పన్నెండు లక్షల సుమారుగా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు మనం అప్పులు చేసాం ఈ ఐదు సంవత్సరాల్లో. కానీ గ్రామ స్థాయిలో ఒక యువతకు ఉద్యోగం ఇచ్చే విధంగా, ఒక పరిశ్రమ రా వచ్చే విధంగా పెట్టుబడులు పెట్టడానికి పది మంది తిరిగి వస్తే మనం ఆకర్షితంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోగలిగితే అప్పుడే రాగలుగుతారు. చందు శ్రీనివాస్ గారు ఇప్పుడే చెప్పారు మీకు, ఇతర దేశాల్లో ప్రధానంగా వాళ్ళు చూసేది ఏంటంటే ఒక పట్టణానికి వెళ్ళి మనం నివసించాలి, ఒక గ్రామానికి వెళ్ళి మనం ఉండాలంటే రోడ్ల సౌకర్యం ఉందా, మంచినీటి సరఫరా ఉందా, అక్కడ మనకి కావాల్సిన సరుకులన్నీ దొరుకుతాయా, ఇటువంటివి ఆలోచిస్తారు. అసలు మన దగ్గర మన గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు ఇందాక కాకర్లమూడికి వచ్చే రహదారి ఏ విధంగా మారిపోయిందో మీరే చూశారు. ఈ రోజున తెనాలికి వెళ్ళాలంటే మనం చక్రాయపాలెం మీదుగా బురిపాలెంకి ఎంత ఎన్ని గుంటలు మనం చూస్తున్నామో, ఎన్ని ఇబ్బందికరమైన ప్రయాణం చేస్తున్నామో మీకు తెలుసు. ఎక్కడైనా పాపం టూ వీలర్ పైన బైకుల మీద మన యువత హడావడిగా కొంచెం స్పీడ్కి వెళ్ళినా కూడా ప్రమాదం జరిగే పరిస్థితి. పెదరావూరు నుంచి నందివెల్లి వరకు నాలుగు లేన్ల రహదారి ఆ రోజు నేను ఆ ప్రారంభించినప్పుడు ఎక్కడ చూసినా కూడా చిన్న వయసులో ఉన్న యువకులు పాపం బైక్ యాక్సిడెంట్లో చనిపోతూ ఉండేవాళ్ళు. అది ఈ రోజుకి కూడా చాలా ప్రాంతాల్లో కొనసాగుతూ ఉంది. ఒకసారి మీరు ఆలోచించండి, బటన్ నొక్కాను బటన్ నొక్కానంటే ఎంతమందికి బటన్ నొక్కగలిగాడు ఈయన చెప్పండి, ఎంతమంది జీవితాల్లో మార్పు వచ్చింది చెప్పండి మీరు.
ఆలోచించండి, సంక్షేమం ఒక ప్రభుత్వం యొక్క బాధ్యత. పేదరికంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకోవాల్సిన రాజ్యాంగం ఇచ్చిన మన హక్కు అది. ఎవరున్నా సరే ప్రభుత్వంలో సంక్షేమం కోసం డబ్బులు వెచ్చించాలి. పేదలకి, మహిళలకి, వితంతులకి, వృద్ధులకి వాళ్ళ వాళ్ళ జీవితాలు బాగుండేటట్టు ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టి పెన్షన్లు ఇవ్వాల్సిందే. అదేవిధంగా పిల్లలు చదువుకుంటున్నప్పుడు వాళ్ళకి ఉచితంగా వాళ్ళకి విద్యా అవకాశాలు ఇవ్వాల్సిందే. కొంతమందికి స్కాలర్షిప్లు ఇవ్వాలి, వాళ్ళకు ఉన్నత చదువులు వెళ్ళడానికి వాళ్ళకి సహాయం అందించాలి. అదేవిధంగా సంక్షేమం చేసినప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు కూడా నూటికి నూరు శాతం చేయాలి. ప్రతి ఒక్కరికి కుళాయి ద్వారా మంచినీటి సౌకర్యం అందించాలి. ప్రతి ఒక్కరికి ఆ గ్రామంలో ఉన్న పరిస్థితులను ఆధారం చేసుకుని అక్కడ మనం రోడ్లు వేయాలి, కనీస వసతులు కల్పించాలి. ఈ రోజున పంచాయతీల్లో పంచాయతీకి రావాల్సిన నిధులు కూడా దుర్మార్గంగా రాత్రి రాత్రి వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం దారి మళ్లించేస్తోంది. ఎక్కడ చూసినా కూడా పాపం గ్రామీణ ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్నారు. లైట్లు వేయాలంటే సర్పంచ్ గారు సొంత డబ్బుల్లోంచి ఆయన ఇంట్లో తీసుకొచ్చి లైట్లు వేయాల్సి వచ్చే పరిస్థితి. దయచేసి మీరందరూ కూడా, ఎన్నికలు కేవలం రెండు నెలల దూరమే ఉంది, ఈ డెబ్బై ఎనభై రోజుల్లో మీరందరూ కూడా బలంగా ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి ఉమ్మడిగా ప్రజల్లోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాం? కారణం ఏంటి? ఎందుకంటే మన రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టేసి కనీసం పట్టించుకునే నాదుడు లేకపోతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అసలు ఎక్కడైనా మీరు స్థానిక ప్రజాప్రతినిధిని కూర్చోబెట్టి మా గ్రామంలో ఈ సమస్యలు ఉన్నాయి, దీని గురించి మీరు పరిష్కారం చేయమని చెప్తుంటే ఎవరైనా అసలు వింటున్నారా చెప్పండి? వాళ్ళకున్న అహంకారం, వాళ్ళకి ఏమాత్రం కూడా ప్రజలకున్న సమస్యలపైన మాట్లాడకుండా స్పందించే మనస్తత్వం లేదు ఈ ప్రభుత్వానికి. వాళ్ళు కేవలం వాళ్ళ ఆస్తుల గురించి, వాళ్ళ డబ్బుల గురించి, వాళ్ళ పదవుల కోసం పరిమితం అయ్యారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పడుతున్న ఆందోళనతోటి, వాళ్ళు పడుతున్న ఇబ్బందుల గురించి వీళ్ళు ఎక్కడ కూడా మాట్లాడుకోలేకపోతున్నారు. ప్రజలు కూడా ఆ విధంగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రైతులు ప్రత్యేకంగా మన ప్రాంతంలో ఎక్కువగా రైతాంగం ఉంది కాబట్టి ఈ తొమ్మిది పంటలు నష్టపోయినాయి ఇప్పటి వరకు. తొమ్మిది సార్లు రైతులు నష్టపోయారు ఈ ఐదు సంవత్సరాల్లో. తొమ్మిది సార్లు ప్రభుత్వం ఏదో కబుర్లు చెప్తున్నారు, సర్వే చేపిస్తామంటారు, గ్రామీణ ప్రాంతాల్లో వస్తున్నారు, అధికారులు వస్తున్నారు అంటున్నారు. ఏమనంటే రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయంటున్నారు. ఎక్కడున్నాయి రైతు భరోసా కేంద్రాలు? దేనికి ఉపయోగపడ్డాయి చెప్పండి? ఒక గింజ ఇచ్చారా? ఒక ధాన్యం కొనుగోలు చేశారా? ఫర్టిలైజర్ మీకు అందించారా? మీకు అవసరం ఉన్నప్పుడు అధికార మన వ్యవసాయ అధికారి వచ్చి మీ ప్రాంతాల్లో పర్యటించి మీ పంటల గురించి మీకు ఏమైనా సమాచారం అందించారా? ఏమీ లేదు. కేవలం ఒక మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఈ రైతు భరోసా కేంద్రాలు నిర్మించామని చెప్పి దానికి డబ్బులు లాగేశారు. రంగులు కొట్టడానికి ప్రభుత్వ బిల్డింగ్లు, మన ఆస్తులు, ఎప్పటి నుంచో ఉన్న ఆస్తులు ఇవి, దానికి వైసీపీ రంగులు కొట్టడానికి కోసం రెండు వేల కోట్ల రూపాయలు వీళ్ళు వెచ్చించారు. ఎంత నష్టం కలిగింది మన రాష్ట్రానికి, మన ప్రజలకి చెప్పండి మీరు. అనవసరంగా డబ్బులు వృధా చేసి ఈ రోజున మళ్ళీ వీళ్ళు తిరిగి వస్తున్నారు ఓట్ల కోసం.
దయచేసి మీరు గమనించాల్సిన పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఆ రోజు ఇప్పటంలో జరిగిన సభలో మీరు చాలామంది వచ్చి పాల్గొని ఉంటారు. ఆ రోజున ఇప్పటంలోనే రెండు సంవత్సరాల క్రితం ఆయన దూర సుమారు ఎన్నికలకి ఇంకా రెండున్నర సంవత్సరాల దూరం ఉన్నప్పుడు కూడా ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకుని ప్రతిపక్ష ఓటు చీలనివ్వకూడదు, ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ రావాలి అని ఆయన తపనతోటి ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు.